కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో సోమవారం అంతర్గాం తహసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. మండల బీజేపీ అధ్యక్షులు బోడగుంట సుభాష్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలుపరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా సదరు హామీలన్నింటినీ సంపూర్ణంగా అమలు పరచాలని, మాజీ సర్పంచ్లకు పెండింగ్లో ఉన్న బిల్లులు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక ప్రజల డిమాండ్ మేరకు గోలివాడ మీదుగా గోదావరి వంతెన నిర్మాణం త్వరితగతిన చేపట్టాలని కోరారు. ఎల్లంపల్లి నిర్వాసితులకు సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించాలని, రైతులకు సమర్థవంతంగా ఎరువులు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. గెలిపిస్తే ఆర్ఎఫ్సిఎల్ బాధితులకు నెల రోజుల్లో డబ్బులు ఇప్పిస్తామని చెప్పిన స్థానిక ఎమ్మెల్యే మాట మరచి బాధితులను పట్టించుకోకపోతుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తూ ఉన్నది. ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఒక్కసారి మనం వెనుకకు తిరిగి చూసుకుంటే ఒకప్పటి సామెత ఏదైతే ఉన్నదో, మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్టలు విప్పి పొట్ట విప్పి చూడ పురుగులు ఉండను అన్నట్టుగా ఇవాళ హంగు ఆర్భాటాలు ప్రచారాలు తప్ప ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒరగబెట్టింది ఏం లేదు అనేదానికి నిదర్శనం ఇవాళ మన కళ్ళ ముందు ఉన్నటువంటి సమస్యలు. ఆనాడు అధికారంలోకి వస్తే ఇవాళ ఎన్నో రకాలుగా ఈ ప్రాంతంలోని ప్రజలకి హామీలు ఇచ్చి అందులో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా ఇవాళ కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితమైంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ అంతర్గాంలో ఏదైతే అంతర్గాం మంచిర్యాలకు సంబంధించినటువంటి బ్రిడ్జి నిర్మాణం కొరకు గత ప్రభుత్వంలోనే మరి నిధులు కేటాయించి దానికి సంబంధించినటువంటి సాయిల్ పరీక్షలు జరిపినా ఇప్పటి వరకు కూడా మోక్షం లేనటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చినప్పుడు ఎల్లంపల్లికి సంబంధించిన భూ నిర్వాసితులకి పూర్తిగా నష్టపరిహారాన్ని ఇప్పిస్తామని చెప్పి ఆనాడు మాట్లాడి కనీసం ఆ సమస్య పైన ఊసు లేనటువంటి పరిస్థితి. ఇవాళ అనేక మంది సర్పంచులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఎన్నికై ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ నిర్మాణం పనులు చేసి పెండింగ్ బిల్లులు రాక ఎంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారో మనం చూసినాం. ఇవాళ సర్పంచులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను ఇప్పటి వరకు కూడా నోచుకోలేదు అనడానికి ఇవాళ ఇది ఈ సమస్య నిదర్శనంగా కనబడతా ఉన్నది. అదొక్కటే కాదు, ఇవాళ అంతర్గాంకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే బర్మా కాందిశీకులకు సమస్య, ఇవాళ గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళకి పది గుంటల స్థలాన్ని కేటాయిస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా కనీసం పట్టాలు ఇవ్వలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తా ఉన్నారు, ఇవాళ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి. ఇవాళ ఏది మీ ప్రజాపాలన అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇవాళ రైతుల బతుకులలో ఇవాళ చీకట్లు నింపినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ కనీసం యూరియా లేక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అలసత్వంతో ఇవాళ రైతులు ఎక్కడికి పోయినా కూడా కేంద్రాలలో వాళ్ళ చెప్పులను లైన్లో పెట్టి ఇవాళ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులే మనం చూస్తూ ఉన్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేరుగు నరేష్, ఊరగొండ అపర్ణ, కుడుముల సంజీవ్, సిలివేరు అంజీ, సంతోష్, గంగరాజు, శనివారం నాగరాజు, సుధమల్లా రమేష్, మాదరబోయిన రాకేష్, ఆలకుంట మహేష్, కందుల సంతోష్, కొల్లూరి లక్ష్మణ్, ఆలకుంట మల్లేష్, బాలసాని సత్యం గౌడ్, ఆవుల విజయ్ పాల్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.